ప్రెస్ కాన్ఫరెన్స్ కు రావడానికి కారణం నాలుగు ముఖ్య అంశాలు ఒకటి నిన్నటి పార్లమెంట్ రెండోది గౌత్ లక్షన్న రాజధాని మూడవది అవినీతి కేంద్రంలోను రాష్ట్రంలోను నాలుగోది బడులు పెట్టుబడులు నిన్న పార్లమెంట్ లో పార్లమెంట్ సభ్యులకు నిన్న అవమానం జరిగింది బీహార్ ఎలక్టరల్ రివిజన్ పైన ప్రతిపక్ష సభ్యులు ప్రొటెస్ట్ చేస్తుంటే నిన్న సిఐఎస్ఎఫ్ ఫోర్స్ ఫోర్సెస్ పార్లమెంటు ఎంటర్ కావడం జరిగింది ఇది అమానుషం దౌర్భాగ్యం దుర్మార్గం పార్లమెంట్ డెబ్బై సంవత్సరాల పార్లమెంట్ చరిత్రలో పోలీసులు రంగ ప్రవేశం చేయడం అనేది తప్పు కమిషన్ నేను ఏది చూపిస్తున్నాను అజాగ్రత్తగా ఉండొద్దు అది గొప్ప గొప్ప పార్లమెంట్ అది ప్రపంచంలోనే గొప్ప సంస్థ అది మరి ఎక్కడ లేనటువంటి ప్రజాస్వామ్యం భారతదేశంలో ఉంది అమెరికాలో లేదు చైనాలో లేదు రష్యాలో లేదు బ్రిటన్లో లేదు అటువంటి ప్రజాస్వామ్య దేశంలో పార్లమెంట్ అనేది గొప్ప దేవస్థానం లాగా టెంపుల్ లాగా టెంపుల్ ఆఫ్ మరి దీంట్లోకి పోలీసులు ఎంటర్ కావడం అనేది తప్పు మరి మీరు ప్రతిపక్ష సభ్యుల్ని కంట్రోల్ చేయాలంటే కంట్రోల్ చేయండి మార్షల్స్ అని ఉంటారు వాళ్ళ వరకే పరిమితం అంతేకాని పోలీసులు రంగ ప్రవేశం చేయడం అనేది నేను దీన్ని ఖండిస్తున్నా మరి అంతేకాదు చాలా విషయాలు చాలా తెలియదు పార్లమెంట్ లో ఒకప్పుడు పార్లమెంటు ఒకప్పుడు పార్లమెంట్ లోపలికి మరి జర్నలిస్టులను అనుమతించే వాళ్ళు ఒకప్పుడు పార్లమెంట్ లోపలికి జర్నలిస్టులను అనుమతించే వాళ్ళు అనుమతి లేదు రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ వాళ్ళకి ఎవరి ఇష్టమో వాళ్ళను మాత్రమే లోపలికి తీస్తున్నారు మిగిలిన వాళ్ళను లోపలికి రానివ్వడం లేదు ఇది రెస్ట్రిక్టెడ్ డెమోక్రసీ అవుతా ఉంది జాగ్రత్త ఓ బీజేపీ నాయకులారా మీరేటో బ్యాక్ దగ్గొ పొకొన్నారు తగ్గండి కొంచెం ప్రజస్వామ్యాన్ని కాపాడండి భారతదేశాన్ని కాపాడాలని నేను నేను శ్రీ కాపడో నిర్చితేనే జాతననో భారత జనతా పార్టీకి మోడీని చార్జిస్ రెండో విషయం దౌత లక్షనగారు ఎక్కడ ఉన్నారు పాపం శ్రీ కాపడోలో కూర్చొనిటి దౌత లక్షనగారు ఆయనకి జోహాలం చెప్పారు దైవై సమదర్శనాలకు కడితో లన్న గారి చెప్పారు ప్రకాశం పంతులకి జవహర్ లాల్ నెహ్రూకి అయినా తిరుపతిని రాజధాని నగరం చేయలేదు రికార్డులో ఉంది మరి అటువంటి రాజధాని తిరుపతికి రావాల్సిన రాజధాని కర్నూలుకి వెళ్ళింది కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది హైదరాబాద్ నుంచి మా తిరుపతిలో పుట్టినటువంటి నాయకుడు దాన్ని తుళ్ళూరుకు తీసుకెళ్లాడు దాని గురించి నేను ఎక్కువ మాట్లాడటం లేదు అమరావతిని గురించి ప్రారంభించారు కాబట్టి కానీ అమరావతిలో పరిస్థితులు ఈరోజు పది జిల్లాల వాళ్ళు ఒంగోలు నుంచి కర్నూలు దాకా మరి ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా సంతోషంగా లేరు అమరావతిలో మా ఫ్రెండ్ చెప్తా ఉన్నాడు అది దేవతల రాజధాని అని నాకైతే ఒక్క దేవత కనపడలేదు ఒక్క దేవాలయం కనపడలేదు ఆడ కనపడుతుందల్లా కర్రతో మర్చిట్లు మరి కామ్రేడ్ రాఘోల్ గారు చెప్పారు అయ్యా రాజధాని కంటే దానికి వెయ్యి ఎకరాలు చాలు అని మా మిత్రుడు దాన్ని డెబ్బై వేల ఎకరాలు తీసుకుంటున్నాడు ఎందుకయ్యా డెబ్బై వేల ఎకరాలు మూడు పంటలు పండే పంటలు ఆడ చేయి మో అంత మోకాలంతా అంతా మట్టి బయటకు తీస్తే నీళ్లు వస్తున్నాయి అటువంటి మంచి ఇరిగేటెడ్ ప్రాంతంలో నువ్వు రాజధాని కట్టడం ఎంతవరకు సమంజిస్తాం మరి అంతే కాదు మరి అక్కడ ఒక ఎయిర్ భోగాంపురం లాగా ఒక ఎయిర్పోర్ట్ ని కట్టాలనుకున్నాడు ఐదు వేల ఎకరాల్లో నేను నేను తెలియజేస్తున్నాను అమరావతి మా ఇది వాస్తవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ హ్యాపీగా లేరు అమరావతి పైన అప్పుడే రాయలసీమలో ఉద్యమం ఒకటి మొదలై ఉంది రాయలసీమ ప్రజలెవరూ అమరావతి పోవటం లేదు కొంచెం జాగ్రత్తగా ఆలోచించమని మా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారికి నేను తెలియజేస్తూ అవినీతి అబ్బో బ్రహ్మాండంగా ఉంది మీరు రాయలేకపోతున్నారు మీ దృష్టి పట్టం లేదు పని లేకుండా సైలెంట్ గా లాగుతున్నారు అంతకు ముందు రాసేవాళ్ళు అని పోయబ్బా ఓయబ్బా పేపర్లు నిండిపోయేది మరి మరి కోల్ స్కామ్ అని రాసేవాళ్ళు పోయబ్ ఏంటబ్బా ఎంత పెద్ద స్కామ్ ఆదుకునేది ఈ రోజు బ్యాంకుల్లో పెద్ద స్కామ్ తాగి ఉంది గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కోటీశ్వర్లకు దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది ఎవరికి చేశారు రైతులకు చేయలేదు మహిళలకు చేయలేదు నిరుద్యోగులకు చేయలేదు జర్నలిస్టులకు చేయలేదు పేదవాళ్ళకు చేయలేదు వంద కోట్లు పైబడి ఉన్నటువంటి మరి పెట్టుబడిదారులకు రుణమాఫీ చేయడం జరిగింది పద్నాలుగు వందల లక్షల కోట్లు ఇందులో గుజరాత్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి రుణమాఫీ చేయడం జరిగింది మరి నేను అడుగుతున్నాను నిర్మలా మీరు తెలుగు బాగా వచ్చమ్మా మీరు నిర్మలంగా జవాబు చెప్పొచ్చు ఏ రాష్ట్రంలో ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు గుజరాత్ లో ఎంత చేశారు ఆంధ్రప్రదేశ్ లో ఎంత చేశారు తెలంగాణ కర్ణాటక మరి పెట్టుబడిదారులకు రుణమాఫీ చేయడం జరిగింది పద్నాలుగు వందల లక్షల కోట్లు గుజరాత్ లో రుణమాఫీ చేయడం జరిగింది మరి నేను అడుగుతున్నా నిర్మలా సీతారామన్ తెలుగు బాగా మీరు నిర్మలంగా జవాబు చెప్పొచ్చు ఏ రాష్ట్రంలో ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు గుజరాత్ లో ఎంత చేశారు ఆంధ్రప్రదేశ్ లో ఎంత చేశారు తెలంగాణ కర్ణాటక కొన్నిసార్లు ఎంత చేశారు మీరు లిస్ట్ బయట పెట్టమని నేను నిర్మలా సీతారామన్ బీజేపీ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నారు నేను అడుగుతున్నాను క్రితంలో కూడా అడిగాను ఈ రోజు శ్రీకాకుళం నడిబోటు నుంచి అడుగుతున్నాను మరి ఇందులో ప్రతి ఒక్కరి దగ్గర పది శాతం కమిషన్ డబ్బు తీసుకోవడం జరిగింది ఎవరు తీసుకున్నారు ఎప్పుడు తీసుకున్నారు ఎంతెంత తీసుకున్నారు ఈ ఎన్పిఎల్ దగ్గర నాకు తెలిసి దాదాపుగా ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్కామ్ అని మీకు తెలియదు ఒక చెప్పదలుచుకున్నాను నేను ముప్పై ఏళ్ళ క్రితం నరసింహరావు గారు కేబినెట్ లో ఉన్నారు కెమికల్ పోర్ట్ఫోలియో తీసుకున్నారు ఆయన ఇచ్చాడు మరి కెమికల్ పోర్ట్ఫోలియోలో ఈ ఆల్కహాల్ అనేది వస్తాయి నేను మంత్రిగా ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డు కి నేను చైర్మన్ గా ఉన్నాను ఆల్ ఇండియా బొలాసిస్ బోర్డు కి నేను చైర్మన్ గా ఉన్నాను నాకు ఈ సంగతి లేదు తెలుసు అందరూ ఏమేం చేస్తున్నారో తెలుసు మీకు తెలియని రహస్య అని చెప్పదలుచుకున్నాను మొలాసెస్ అనేది ఆ రోజు ధర పావల కిలో కిలో పావల ఇరవై పైసలు నాలుగు కిలోల మొలాసెస్ తో ఒక్క లీటర్ మరి లిక్కర్ వస్తుంది అంటే ఒక్క రూపాయికి ఒక్క లీటరు లిక్కర్ వస్తాయి దీన్ని పని శుద్ధం చేసి బాటిల్కి ఎక్కించే దానికి పది రూపాయలు కావచ్చు పన్నెండు రూపాయలు కావచ్చు లేబుల్ వేసుకునే దానికి ఈ పది పన్నెండు రూపాయలు వస్తూ వెయ్యి రూపాయలు చేసుకుంటారు ఇందులో ప్రతి క్వాలిటీషన్ ఉన్నాడు మరి పేదోడు కొట్టి వాడు అసలు షాపు కొనుక్కుంటే వాడు పొట్ట కొట్టి పాలిటీషియన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం వింటా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వేసింది వేల కోట్ల రూపాయలు అవినీతి దాగి ఉంది మనందరికీ బాగా తెలుసు మనందరికీ బాగా తెలుసు ఎప్పటికీ రసీదు ఇవ్వలేదు నేను కూడా ఒకటి రెండు సార్లు ఎట్లుంటారో మా పిలకాయలని చూసేదాన్ని పోయారు లెక్కర్ షాపులో పక్కనే కూర్చొని కొందరు ఆరు గంటలకే దాగుతున్నారు దరిద్రం దాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంది అంటే నువ్వు ఇక్కడ కూడా వచ్చేవా అని అన్నారు మరి ఎట్లా దాగుతున్నారు తర్జాగా ముప్పై ఏడు మిల్కాయలు ఇరవై ఏడు పిల్లకాయలు వీళ్ళ పొట్టలు చెడిపోవడమే కాదు లివర్ చెడిపోవడమే కాదు కిడ్నీలు చెడిపోవడమే కాదు గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళ ఆరోగ్యాలు క్షీణించిపోయినాయి ఎక్కువ మంది చనిపోయారు మరి దీంట్లో ఎందుకయ్యా మరి దీంట్లో సిట్ ఎంక్వైరీ రిపోర్ట్న వెంటనే ఒక వారం లోపల బయట పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అనే డిమాండ్ చేస్తున్నాను ఒక విషయానికి గురించి మీరు చాలా మంది నిన్న కూడా అడిగారు జయలలిత నాయవి పెద్ద మాస్ లీడర్ పెద్ద మాస్ లీడర్ ఆమె దేశం చిన్న పొరపాటు ఏంటంటే ట్యాన్సీ అనే ఒక మ్యాటర్ ని ఒక ప్రాపర్టీని ముఖ్యమంత్రిగా కొనుక్కున్నదిక్కున్నది చివరికి చచ్చిపోయిన తర్వాత కూడా శిక్ష పడ్డది మాస్ లీడర్లు పాలిటీషియన్ ఎవడైనా తప్పు చేస్తే తప్పించుకోక తప్పదు ఎవరైతే తలుపు సందులో ఏళ్ళు పెట్టారో వాళ్ళందరికీ శిక్షలు తప్పవని తెలియజేస్తూ దీనిపైన వెంటనే లిక్కర్ స్కాండల్ పైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఎంక్వైరీ రిపోర్ట్ రిపోర్ట్ కూడా వచ్చేసింది అక్కడ మరి రిపోర్ట్ త్వరగా వచ్చి రాష్ట్ర ప్రజల చివర్లో బడులు పెట్టుబడులు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం ఈరోజు కూటమి ప్రభుత్వం గత ఐదు వేల ప్రాథమిక మూసేయడం జరిగింది ఈ సంవత్సరం ప్రాథమిక పాఠశాల ఉంది రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను పదివేలకు దించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కూటమి ప్రభుత్వం ఉంది దీనివల్ల పేదవాళ్ళకి నష్టం జరుగుతా ఉంది ఆ రోజు ప్రతి ఒక్కరికి విద్య అని ఆలోచించు గ్రామాల్లో గ్రూప్ గ్రామాల్లో కూడా మేము ప్రారంభించాం ప్రాథమిక పాఠశాల అంతేకాదు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించాం ఈరోజు మధ్యాహ్న భోజన పథకం ఆగిపోయింది గ్రామాల్లో మరి అంతేకాదు మరి మూడు లక్షల మంది నిరుపేద విద్యార్థులు ఈ రోజు వర్డ్ దూరం అయ్యారు జాగ్రత్త ఓ రాష్ట్ర ప్రభుత్వమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా పేదోళ్ళకి అన్యాయం చేయొద్దని తెలియజేస్తూ పెట్టుబడులు బడులు పెట్టుబడులు మొన్నే అన్న సులువు కాదు బడులు పెట్టుబడులు రావడం అన్ని చూస్తాడు డబ్బు తెచ్చి పెట్టేవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతికి ఏదో స్థల దోషం ఉన్నట్టుంది అది కూడా ఒక ఆయన చెప్తున్నాడు నేను చూశాను యూట్యూబ్ లో మరి అక్కడికి డబ్బు వస్తుంది వేల కోట్లు వస్తుంది అని మరి మా మిత్రుడు ఆలోచిస్తున్నాడు నాకైతే నమ్మకం లేదు వాళ్ళు హైదరాబాద్ లో వచ్చారంటే హైదరాబాద్ లో ఆడ పరిస్థితులు వేరు బెంగళూరు లో ఆడ పరిస్థితులు వేరు సింగపూర్ పోయాడు దాదాపు కోటి రూపాయల పైనే ఖర్చు పెట్టాడు ప్రత్యేక విమానంలో వెళ్ళాడు ప్రత్యేకమైనటువంటి గదుల్లో ఉన్నారు ఖర్చు పెట్టారు ఒక్క రూపాయి రాలేదు ఆలోచిస్తున్నాడు నాకైతే నమ్మకం లేదు దాని వాళ్ళు హైదరాబాద్ లో వచ్చారంటే హైదరాబాద్ లో ఆడ పరిస్థితులు వేరు బెంగళూరు లో వచ్చారంటే ఆడ పరిస్థితులు వేరు సింగపూర్ పోయాడు దాదాపు కోటి రూపాయల పైనే ఖర్చు పెట్టాడు ప్రత్యేక విమానంలో వెళ్ళాడు ప్రత్యేకమైనటువంటి గదుల్లో ఉన్నారు ఖర్చు పెట్టారు ఒక్క రూపాయి రాలేదు చూస్తామే అన్నారు దాని కొరక పెద్ద ప్రయాస ఎందుకుండా మరి చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు ఏదో బాధేస్తుంది లోపల నేను ఊహించాను సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు మరి ఎక్కడో ఆకాశం అంటే ఎందుకు వెళతాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్య సేవలు చేస్తాడని నేను ఆశించాను ఊహించాను మరి నేను చెప్పక తప్పదు మనసులో ఉంది ఒక సంవత్సరం క్రితం సీతారాం ఇద్దరం కలిసి హాస్పిటల్ లోపలికి పోయే ముందు ఒక అరగంట సేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాల గురించి మరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ లో మాట్లాడాం ఆ రోజు ఆగస్టు ఇరవై తారీఖు ఆరు గంటలకు నేను తెలిసాను ఆరున్నరకు లోపల పోయాడు మరి నేను చెప్తున్నాను మరి నేను ఎందుకో ఏదో బెడ్స్ కొడతా ఉంది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఎంత చేయరాటే చేస్తారు వాళ్ళు ఎందుకు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దాదాపు సంవత్సరంగా వాళ్ళు వీధుల్లో కూర్చోవాలి బయటకు వచ్చి కూర్చోవాలి దేశ ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చాడు ప్రధానమంత్రి గారు ఒక్క మాట యోగా తర్వాత ఒక్క మాట విమానం ఎక్కేటప్పుడు ఒక మాట చెప్పేసి వెళ్ళొచ్చు కదా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయవు అని ఒక మాట చెప్పొచ్చు కదా ఆ మాట కూడా చెప్పకపోతున్నాడా రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు చాలా బలాఢ్యుడు అని అనుకుంటారా భారతదేశంలో ఏమైంద ఏమైంది ఏమి ఎక్కడో బెచ్చి కొడతా ఉంది మరి వెంటనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ నుంచి పక్కకు తప్పించాలని మేము నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతనే ప్రార్థిస్తున్నా అమరావతి రాజధానికి అందులో రాయలసీమ ప్రజలు కానీ అందులో ఉత్తరాంధ్ర ప్రజలు కానీ సంతోషంగా లేరంటున్నారు అంటే మీరు మూడు రాజధానులకి ఆ కాంగ్రెస్ పార్టీ ఏమైనా మద్దతు తెలుపుతుందా గౌతి లక్షన్న గారు నాకు తెలిసిందే ఒప్పుడు ఆయన ఆ రోజు మద్రాసు రాష్ట్రం నుంచి బయటకు వచ్చే ముందు ఎక్కడ రాజధాని పెట్టాలని రా జవహర్లాల్ నెహ్రూ గారు అడిగారు అప్పుడు ప్రకాశం పంతులు గారు నీలం సంజయ్ రెడ్డి గారు తగ్గలకు తీసుకెళ్తాము అంటే గౌత లక్షన్న గారు చెప్పారు భవిష్యత్తులో బాగుంటది తిరుపతిలో రాజధాని నగరం పెడితే బాగుంటుందని గౌత లక్షన్న గారు చెప్తే మరి ఆయన ఎంజి రంగా గారు కరెక్ట్ లక్షణ చెప్పింది అన్నాడు అక్కడ అనంతపురంలో నాగరెడ్డి కూడా సిఫారసు చేశారు కానీ ఆ రోజు బలం ఎక్కువగా ఉండింది సంజయ్ రెడ్డికి ప్రకాశం పంతులకి మరి దాని కదోలకు తీసుకెళ్లారు వేరు రాజధాని నగరాన్ని అమరావతిలోంచి వద్దు అని నేను చెప్పటం లేదో నేను న్యూట్రల్ గా ఉంటా ప్రజల మనసుల్లో రాయలసీమ ప్రజల్లో కొంత రగులతో ఉంది రచ్చ ఇది వాస్తవం మా పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎట్టుంటే ఢిల్లీలో విమానం ఎక్కేటప్పుడు ఒకటి ఉంటుంది హైదరాబాద్ లో విమానం దిగి గాంధీ భవన్ పోయినప్పుడు ఒకటి ఉంటుంది ఆ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుంది ఏ ఎవ్వరు చెప్పలేదు ডে <coughs> <coughs>

కిచెన్ ప్రారంభించాం దాన్ని ఇరవై ఏడు శాతం ఇచ్చాం మేము అటు విద్యా సంస్థల్లోనూ ఉద్యోగాల్లో అది సుప్రీంకోర్టులో వ్యాజ్యం వేసినా కూడా మేము పలాశరాన్ని చెప్పి ఒక అడ్వకేట్ని పెట్టి వాదించి దాన్ని కాన్స్టిట్యూంట్ కాన్స్టెంట్ అది కాన్స్టిట్యూంట్ చేంజ్ని కూడా మేము పట్టుకొచ్చాం కాబట్టి మేము దానికి